హాయ్ అండి, నమస్తే. మీలో నాటుకోడి కూర అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. పండగ వచ్చిందంటే చాలు ఎవ్రీడే ఇలా నాటుకోడే ఉంటుంది. ఇది ముదార్ కోడండి, దానివల్ల నేను ఇది కుక్కర్లో వండి చూపిస్తున్నాను మీకు. మా నాన్నగారు పుంజులు పెంచుతాను అని చెప్పాను కదండి, అందులో ఒక కోడిని తెచ్చి కోసేసారు. ఇది పుంజు అనమాట. ఇది ఒక కేజీన్నర ఉంటుందండి. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసేద్దాము. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అర కేజీ ఉల్లిపాయలు, అలాగే ఒక ఐదు పచ్చిమిరపకాయలు కోసుకొని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఎర్రగా వేగనివ్వాలి. అప్పటిదాకా మాత్రం బాగా వేయించుకోవాలండి. కలర్ మారేంత వరకు కూడా వేయిస్తే ఈ కర్రీకి చాలా చాలా టేస్ట్ వస్తుంది. త్వరగా వేగడానికి నేను ముందుగానే సాల్ట్ వేసేసాను, అదే కల్లుప్పు. ఆ ఉప్పు వేసిన తర్వాత బాగా త్వరగా ఉల్లిపాయలు అన్నీ కూడా మగ్గిపోతాయండి. ఇగో ఇలా ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు ఈ నాటుకోడి మాంసాన్ని మొత్తం వేసుకోవాలండి. ఈ మాంసం వేసిన తర్వాత ఒక మన ఇరవై నిమిషాలైనా కూడా బాగా వేయించాలి. ఈ కూరలో ఉన్న నీరు మొత్తం దిగి బాగా వేగేంత, ఆ నీరు మొత్తం ఎగిరేంత వరకు కూడా ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను. కుక్కర్ మూతకున్న వైర్ మొత్తం తీసి పక్కన పెట్టేసి మూత పైన పెట్టి ఉడికిస్తున్నాను చూడండి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా నీరు మొత్తం కనిపిస్తుంది కదా. ఈ నీరు మొత్తం కూడా బాగా ఎగిరి ఈ చికెన్ మొత్తం డ్రై అయిన తర్వాత ఇప్పుడు స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా బాగా వేయించాలి. ఒక ఫైవ్ మినిట్స్ అన్నా కూడా వేయించుకోవాలి. ఆ తర్వాతే మసాలాలు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా వేయిస్తే మంచి టేస్ట్ వస్తుందండి ఈ కర్రీకి. అందుకోసమనే చెప్తున్నాను. ఇప్పుడైతే రెండు స్పూన్లు కారం, అలాగే అర స్పూను పసుపు. తర్వాత బాగా వేపుకోవాలి. కారం వేసిన తర్వాత ఈ చికెన్ ముక్కలన్నిటికీ కూడా ఈ కారం బాగా పట్టిన తర్వాత స్పూనున్నర చికెన్ మసాలా వేసుకోవాలండి. మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా, లేకపోతే చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకోండి. ఒక స్పూనున్నర వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేనైతే స్పూనున్నర వేసానండి చికెన్ మసాలా. చికెన్ మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడైతే ఈ మసాలాలన్నిట్లో ఈ చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి మూత పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ అన్నా కూడా వేయించుకోవాలి. ముద్ర చికెన్ అయితే మాత్రం ఫైవ్ విజిల్స్ కంపల్సరీ వేయించాలి ఫ్రెండ్స్. అదే లేతదైతే మనం మామూలుగా పెనంలో వండేసుకుంటే సరిపోతుంది. ఐదు విజిల్స్ వేయించిన తర్వాత చికెన్ చూడండి ఎంత చక్కగా ఉడికిందో. మూత తీసిన తర్వాత మరలా స్టవ్ వెలిగించి ఈ కూరలో ఉన్న నీరు మొత్తం దగ్గర పడేంత వరకు కూడా కొంచెం ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించిన తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేడి వేడి కర్రీని బగారా అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.